బిస్మిల్లాహిర్రహమాన్. ఒక పెద్ద జమీందార్ తోటలో హజరత్ అబ్దుల్లా ఇబ్నే ముబారక్ రహమతుల్లా అలైహి అనే ఒక చాలా పెద్ద మహాత్ముడు తోటలో పనిచేస్తుండేది. అతను తోట మంచి ఏమన్నా ఏ అవసరం ఉంటే చేస్తూ ఉండేది, చాలా నమ్మకస్తుడు అనమాట. ఒకసారి ఆ జమీందారు అంటే ఆ నవాబ్ గారు, ఆ పెద్ద డబ్బు గల ఆయన, పెద్ద తోట మాలి ఒకసారి వచ్చి ఏం చెప్తాడంటే, ముబారక్, ఈ తోటలో ఒక బాగా రుచిగల పళ్ళు కొన్ని తీసుకొచ్చి పెట్టండి అని చెప్పంగానే తీసుకొచ్చి పెడతారనమాట. పెట్టిన తర్వాత ఏ పండు తిన్నా సరిగా టేస్ట్ ఉండదు అనమాట, రుచి ఉండదు. తర్వాత ఆయన అడుగుతాడు ఆయనకి, ఏమయ్యా నువ్వు నా తోటలో కనీసం 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు, నీకు అంత మాత్రం కూడా తెలియదా ఏ చెట్టు పండు ఎంత రుచి ఉంటుందో, ఏ చెట్టు పండు ఎంత తీయగా ఉంటుందో, ఏ చెట్టు పండు పులుపు ఉంటుంది అనేది నీకు తెలియదా? మంచి మంచి పళ్ళు ఆహారం నా ముందు పెట్టాల్సింది, ఇదేం సరిగా రుచి లేదే. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, మహారాజు గారు, యజమాన్, మీరు తోటలో దీన్ని కాపలాగా ఉండు అని చెప్పారు, దీన్ని చూస్తూ ఉండండి, మీరు దీన్ని ఈ సేవ చేయండి, ఈ చెట్ల గురించి, ఈ సేవలు అదే చెట్టులకి మంచి దానికి ఏం శక్తి కోసం కావాలో అది చేస్తూ దీన్ని మీరు కాపలాగా ఉండండి చెప్పారు. కానీ ఎప్పుడు నాకు ఈ పళ్ళు ఇక్కడ తినండి అని చెప్పలేదు కాబట్టి నేను ఏం తినలేదు, నాకు ఏ చెట్టు పండు ఏ టేస్ట్ ఉంటుందో ఏ రుచి ఉందో నాకు తెలియదు అని చెప్పి చెప్తారనమాట. ఆయన ఎగ్దమ్గా స్టన్ అయిపోతాడు. నువ్వు నా తోటలో 10 సంవత్సరాల నుంచి ఉండవు, ఒక్క పండు కూడా తినలేదా? తినలేదంటాడు. ఆయన అదే మాటతో బాధపడతా ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో ఆయన అన్నం తినేసి నిద్ర మంచం మీద పండుకుండా ఆయనకి అదే ఆలోచన ఉంటుంది అనమాట. 10 సంవత్సరాల నుంచి నా తోటలో ఉన్నాడు, ఒక్క పండు కూడా తినలేదంటే ఎంత విశ్వాసవంతుడు, ఎంత సత్యవంతుడు, ఎంత విశ్వాసపరుడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు వాళ్ళ భార్య అడగద్దు అనమాట, ఏందయ్యా ఈరోజు నువ్వు ఒక రకంగా ఉండవంటే, లేదు మా తోటలో ఒక అతను ముబారక్ అనే అతను 10 సంవత్సరాల నుంచి ఉన్నాడు, కానీ మా తోటల నుంచి ఒక్క పండు కూడా తినలేదు, ఎంత నమ్మకమైన వాడు, ఇలాంటి వ్యక్తులు కూడా ప్రపంచంలో ఉన్నారా అని చెప్పి నాకు ఒక ఆలోచన అయిపోయింది. సరే ఆయనకి ఆమె చెప్పి కొన్ని మాటలు అయిపోయిన తర్వాత 2-3 రోజుల తర్వాత ఆమె చెప్పొద్దు అనమాట, ఏమండి మా అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూడాలి మనం, ఆమెకి వయసు వచ్చేసింది పెళ్లి చేయడానికి. ఆ రోజుల్లో అమ్మాయి పెద్ద అయితే ఈ రోజుల్లో అలాగా రికార్డులు పెట్టడం, అదంతా సెట్టింగ్ చేయడం, దాని గురించి పెద్ద కుర్చీ పెట్టడం, ఆమెని దానిపైన కూర్చోబెట్టడం, ఊళ్ళో ఉండే వాళ్ళందరికీ ఆహ్వానించడం, దాని గురించి ఫంక్షన్ చేయడం, ఊరికంతా సాటించి చెప్పడం, నా అమ్మాయి పెద్దదైంది, నా అమ్మాయి పెద్ద మనిషి అయింది, ఇలాంటి లేవు ఆ రోజుల్లో. చాలా సిగ్గుపడే పని అన్నమాట. తల్లి కూడా ఆ మాటని దాపెట్టేది. తర్వాత కొన్ని రోజుల తర్వాత చెప్పొద్దు అనమాట, అయ్యా మా అమ్మాయికి పెళ్లి చేసే వయసు వచ్చేసింది, పెళ్లి చేయాలా, చిన్న అమ్మాయి కదా, లేదు ఇంకా ఆమెకి వయసు వచ్చేసింది పెళ్లి చేయాలా, ఇంకా ఆయన తగ్గట్టు సంబంధాలు మీరు చూడాలా అని చెప్తాడనమాట. సరే చూద్దాం సంబంధాలు ఎక్కడో చూద్దాంలే చెప్తాడనమాట. ఎందుక అక్కడిక్కడ మేము ఎతకాల, మా తోటలో ఎంత నమ్మకస్తుడు ఆయన, విశ్వాసవంతుడు, సత్యవంతుడు, ఇలాంటి వ్యక్తులు మాకు దొరుకుతారా అని చెప్పి చెప్పొద్దు అనమాట. ఆలోచించి ఇద్దరు మాట్లాడుకొని ఆ అమ్మాయిని ఆ తోటలో పనిచేసేటువంటి, ఉర్దూలో వఫాదార్ అంటారు, సత్యవంతుడు, విశ్వాసవంతుడు, ఆ పుణ్య పురుషుడికి ఆ అందమైన డబ్బు గల వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారు. ఇది ఇట్లా ఎందుకైంది? అతనిలో మానవత్వము, సత్యవంతము ఉండింది కాబట్టి. కాబట్టి ఉర్దూలో ఏం చెప్తారు అంటే, ధోకా దేనాని ధోకా ఖానాని, ధోకా దేనే వాళ్ళకు మోఖా దేనాని, మోఖా దేనే వాళ్ళకు ధోకా దేనాని. మోసం చేయకూడదు, మోసపోకూడదు, మోసం చేసే వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు, అవకాశం ఇచ్చే వాళ్ళకి మోసం చేయకూడదు. కాబట్టి మాలో కూడా ఈ యొక్క విశ్వాసము, ఈ మంచి అలవాట్లు మానవుడికి పేదవాడైనా డబ్బు గల్లా వాళ్ళు చేస్తారనమాట. అతనే డబ్బు గల్లవాడు అవుతాడు. మంచి అలవాట్లు, మంచి గుణాలు, మంచి పవిత్రత మనిషికి చాలా గొప్ప మానవతల వాళ్ళకి సాధిస్తాడనమాట. కాబట్టి ఇంత పెద్ద డబ్బు గల వాళ్ళ అమ్మాయిని ఆ పేదవాడికి తోటలో పనిచేసే వాళ్ళకి ఇచ్చి చేశారంటే కారణం ఏంటి? ఆయనలో సత్యవంతతనము. కారుణ్యమూర్తి జగత్ ప్రవక్త, అందరి ప్రవక్త, మహాప్రవక్త, ఆ హృదయాల విజేత హజరత్ ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పవిత్రమైన పద్ధతి ఆయన జీవితంలో ఉన్నందుకు అంత మంచి అవకాశం ఆయనకి కలిగింది. మేము కూడా అలాంటి జీవితం గడపడానికి ప్రయత్నించాలా. అల్లాహ్ తాలా, అల్లాహ్ సుబ్హానహు తాలా మమ్మల్ని అందరికీ చెప్పే కంటే, వినే కంటే అమలు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.